నమస్కారం. ఆషాఢమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని ద్వాదశ సప్తమి అనే పేరుతో పిలుస్తారని ధర్మసింధు, నిర్ణయ సింధు అనే ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అందుకే ఆషాఢ శుక్ల సప్తమి సందర్భంగా ద్వాదశ సప్తమి వ్రతము అనే ఒక ప్రత్యేకమైన వ్రతాన్ని కూడా ఆచరించాలని ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. ఈ ద్వాదశ సప్తమి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, దీనికి ద్వాదశ సప్తమి అనే పేరు ఎందుకు వచ్చింది అంటే, ఆషాఢ శుక్ల సప్తమి సూర్యుడికి ఇష్టమైన రోజు, సూర్యుడికి ప్రియమైన తిథి. సూర్యభగవానుడు సంవత్సరంలో వచ్చే పన్నెండు నెలల్లో పన్నెండు రకాలైన పేర్లతో ప్రత్యేకమైన సంఖ్య కలిగినటువంటి కిరణాలను భూమి మీదకు ప్రసరింపజేస్తూ భక్తులందరినీ అనుగ్రహిస్తున్నాడు. సూర్యుడికి ఉన్నటువంటి పన్నెండు నామాలు ద్వాదశ నామాలకు సంకేతంగా ఆ ద్వాదశ నామాలను మనస్సులో స్మరించుకుంటూ సూర్యుణ్ణి అర్చన చేసేటటువంటి రోజు కాబట్టి దీన్ని ద్వాదశ సప్తమి అనే పేరుతో పిలుస్తారు. అలాగే సూర్యుడికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఉద్యోగంలో ప్రమోషన్లు తొందరగా రావటానికి, రాజకీయాల్లో పదవులు తొందరగా రావటానికి, వ్యవసాయ రంగంలో మంచి పురోభివృద్ధి సాధించటానికి, తండ్రి వైపు ఆస్తులు తొందరగా సంక్రమించటానికి కూడా ఈ ద్వాదశ సప్తమి వ్రతం అనేది విశేషంగా సహకరిస్తుంది. అయితే ఈ ద్వాదశ సప్తమి వ్రతం ఎలా చేయాలంటే, మీ గృహంలో సూర్యనారాయణమూర్తి చిత్రపటాన్ని పూజా మందిరంలో ఏర్పాటు చేసి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ఆ చిత్రపటం దగ్గర దీపాన్ని వెలిగించాలి. అయితే సూర్యుడి చిత్రపటం ఇంట్లో అందుబాటులో లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి? అటువంటప్పుడు ఒక తమలపాకు మీద తడి గంధంతో గుండ్రంగా ఒక రూపు గీసి దాన్ని సూర్యుడి స్వరూపంగా భావించుకోవాలి. పన్నెండు నామాలతో పన్నెండు రూపాలతో ఉన్నటువంటి సంవత్సరంలో వచ్చే పన్నెండు నెలల్లో ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పేరుతో ఉన్నటువంటి ఆ ద్వాదశ ఆదిత్యులకు సంకేతంగా ఆ గుండ్రటి రూపును భావించాలి. తడిగంధంతో గుండ్రంగా గీసిన ఆ రూపుకి అక్షింతలతో పుష్పాలతో పూజ చేయాలి. కుంకుమ కలిపిన అక్షింతలతో పుష్పాలతో ఆ రూపుకి పూజ చేస్తూ సూర్యుడికి సంబంధించినటువంటి పన్నెండు నామాలకు సంబంధించిన మంత్రాన్ని జపించుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం మిత్ర రవి ఖగ సూర్య భాను పూష్ణ హిరణ్యగర్భ మరీచి ఆదిత్య సవితృ అర్క భాస్కరేభ్యో నమః. ఇవి సూర్యుడికి సంబంధించిన పన్నెండు నామాలు. ద్వాదశ సప్తమి సందర్భంగా ఈ ద్వాదశ నామాలు పన్నెండు నామాలు చదువుకుంటూ ఎరుపు రంగు పుష్పాలతో కుంకుమ కలిపిన అక్షింతలతో సూర్యుడిని పూజించి బెల్లం పొంగలి సూర్యుడికి నైవేద్యంగా సమర్పించాలి. దాన్ని కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించి ఇతరులకు కూడా పంచిపెట్టాలి. ఇలా చేస్తే ద్వాదశ ఆదిత్యులుగా ఉన్నటువంటి సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ద్వాదశ సప్తమి సందర్భంగా ఈరోజు స్నానం చేసే నీళ్ళలో కూడా కొన్ని ఎరుపు రంగు పుష్పాలు వేసుకొని కొద్దిగా కుంకుమ పువ్వు పొడి కలిపి ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేస్తే అది సూర్యుడికి ప్రీతిపాత్రమైన స్నానం అవుతుంది. అలాగే ద్వాదశ సప్తమి సందర్భంగా ఒకటింబావు కేజీ గోధుమలు ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అదేవిధంగా నానబెట్టిన గోధుమల్లో కొద్దిగా బెల్లం కలిపి గోమాతకు ఆహారంగా తినిపించాలి. ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఈరోజు బెల్లం ముక్క నోట్లో వేసుకున్న నవ్వులుతూ వెళ్ళాలి. ద్వాదశ సప్తమి సందర్భంగా ఈ విధి విధానాలు పాటిస్తూ పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు ఆహారంలో స్వీకరించాలి. ఇది సూర్యభగవానుడికి ప్రీతిపాత్రమైనటువంటి ఉపవాసం అవుతుంది. కాబట్టి ఆషాఢమాసం శుక్లపక్షం సప్తమి తిథి సందర్భంగా ద్వాదశ సప్తమి సందర్భంగా ద్వాదశ సప్తమి వ్రతం అనే పేరుతో సూర్యుణ్ణి అర్చన చేయటం, అలాగే అర్చన చేయటం వీలు కాని పక్షంలో దానికి ప్రత్యామ్నాయంగా సూర్యుడికి సంబంధించినటువంటి ద్వాదశ ఆదిత్యుల నామాలు ఉన్నటువంటి మంత్రాన్ని చదువుకోవటం ద్వారా విశేషంగా సూర్యుడి అనుగ్రహం కలిగి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అంతటి శక్తివంతమైనటువంటి ద్వాదశ ఆదిత్యులు కలిగినటువంటి సూర్య మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం మిత్ర రవి ఖగ సూర్య భాను పూష్ణ హిరణ్యగర్భ మరీచి ఆదిత్య సవితృ అర్క భాస్కరేభ్యో నమః. మంత్రజపం చేయండి. ద్వాదశ సప్తమి వ్రతం సందర్భంగా సూర్యుడిని అర్చన చేసి సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.